Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, తెలంగాణలో అలాగే తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజుల నుంచి కూడా వర్షాలు అనేది అయితే భారీగా పడుతున్నాయి. అందరికీ కూడా అలర్ట్ అనేది అయితే జారీ చేయడం జరిగింది. ఎవరికైతే అత్యవసర పనులు ఉంటాయో వాళ్ళు మాత్రమే బయటికి రండి అని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరించడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో సోమవారం రోజు అంటే సెప్టెంబర్ రెండో తారీఖున ప్రభుత్వ అలాగే ప్రైవేటు విద్యా సంస్థలన్నిటికీ కూడా సెలవు అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. సో సోమవారం సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. ఈ అవకాశాన్ని ఈ నిర్ణయాన్ని కనుక చూసుకున్నట్లయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే రహదారులపై వాటర్ కూడా చాలా వరకు స్టాక్ ఉంటున్నాయి. సో దానివల్ల కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం అనేది అయితే అందరూ అధికార యంత్రాంగం అంతా కూడా ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగింది. సో ఈ వీడియోలో కనుక చూసుకున్నట్టయితే మీకు సోమవారం రోజున విద్యా సంస్థలకు సెలవు అనేది ఇన్ఫర్మేషన్ చెప్పడానికి వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.